తండ్రి కొడుకుల వల్లనే చాలా మంది వెళ్ళిపోయారు.
అయితే ఈ కాళేశ్వరం అవినీతి పైన సుదీర్ఘంగా ఒక కమిషన్ విచారణ జరిగింది. చివరికి నివేదిక వచ్చింది. అది అసెంబ్లీలో చర్చ ద్వారా సిబిఐకి అప్పగించడం జరిగింది. ఈ మొత్తం ఎపిసోడ్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
చేస్తే మంచిగానే ఉంటుంది కానీ సిబిఐకు కాళేశ్వరం అప్పగించలేదు. కాళేశ్వరం ఒక చిన్న భాగం అప్పచెప్పిండ్రు, అది మేడిగడ్డకు సంబంధించింది. అన్నిట్లో తక్కువ అవకతవకలు ఏంటంటే మేడిగడ్డ, ఎందుకంటే అది ఎల్ఎన్టీ చేసింది. ఇక కాళేశ్వరం కుంభకోణం, కాళేశ్వరం స్కామ్ లక్షకు దాని మీద చేయండి. అప్పుడు మేము అంటే మేమంటే మేము కాదు, సిబిఐ యాక్షన్ తీసుకుంటుంది, అప్పుడు మేము సంతోషిస్తాం. ఆ నిందితులు ఎవరున్నారో లోపల పడే వరకు మాకు సంతోషం లేదు. మీరు ఇచ్చింది కాళేశ్వరం ఇవ్వలేదు. ఇప్పుడు ball is in our court అంటారు, ball is not in our court. ఇంకా కాంగ్రెస్ చేతిలోనే ఉన్నది, కాంగ్రెస్ ఫీల్డ్లోనే ఉన్నది. ఇటు కొట్టండి, ఇటు కొట్టండి, మొత్తం కాళేశ్వరం సిబిఐకి పంపించండి. అది ఇట్స్ పెట్టు. వాళ్ళకు చిత్తశుద్ధి లేదు అసలుకు. వాళ్ళు చేసింది ఏదో కారణం వల్ల మేము బీజేపీకి చెప్పినాము, వాళ్ళకి చేత కాలేదు. ఇది పైసలు పోయినా ఎవరు? కేంద్ర ప్రభుత్వం పైసలా? నష్టపోయింది ఎవరు? మొత్తం భారతదేశమా? నష్టపోయింది తెలంగాణ ప్రజలు, తెలంగాణ పైసలు. అందులో ఒక్క పైసా సెంట్రల్ గవర్నమెంట్ లేదు. వీళ్ళకి చేతగాలేదు. ఇంకెన్నో ప్రొటెక్షన్ చేస్తుండ్రు. నిజంగానే ప్రొటెక్ట్ ఎవరు? కాళేశ్వరం ఎన్నుకున్న కేసీరావు ఆ ఇంజనీర్లను, ఆ కాంట్రాక్టర్ను ప్రొటెక్ట్ చేస్తుండ్రు. నిజంగానే కావాలంటే మొత్తం కాళేశ్వరం సిబిఐకి పంపారు. అదెందుకు? అప్పుడు మమతా బెనర్జీ గారు ఒక చట్టం తెచ్చింది. సిబిఐ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. అంటే భారతదేశంలో ఎక్కడ అవకతవకలైనా వాళ్ళకి అధికారం ఉంది, పోయి ఇన్వెస్టిగేట్ చేస్తాము. కానీ మమతా బెనర్జీ గారు ఒక చట్టం తెచ్చిందంటే ఎక్కడైనా చేసుకోను కానీ వెస్ట్ బెంగాల్ వాళ్ళ రాష్ట్రంకి వచ్చే వరకు అనుమతి లేకుండా, వాళ్ళ మమతా బెనర్జీ అనుమతి లేకుండా ఇన్వెస్టిగేషన్ చేయదు. ఎందుకంటే ఆడ చాలా అవకతవకలైనా మీకు తెలుసు. అదే చట్టము కేసీఆర్ తీసుకొచ్చింది. ఎందుకంటే ఇక్కడ అవకతవకలు స్కామ్లు మస్తున్నాయి. ఏంటంటే సిబిఐ ఎక్కడన్నా చేసుకోవచ్చు కానీ వెస్ట్ బెంగాల్లో ఇంకా తెలంగాణ ఇన్వెస్టిగేషన్ చేయరాదు వాళ్ళ అనుమతి లేకుంటే. దొంగ నా దొంగతనం బయట పెట్టమని అనుమతిస్తాడా? ఇయ్యడు. అయితే సిబిఐను తెలంగాణ బయటికి పెట్టింది. సరే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్, వాళ్ళు తీసేయవచ్చు కదా, తీసేయలేదు. అదే చట్టం కొనసాగుతుంది. అంటే సిబిఐ భారతదేశం మొత్తం ఎక్కడైనా పోవచ్చు కానీ తెలంగాణలో పోరాదు. ఎందుకు? ఇప్పుడు వాళ్ళు చేసిన అవకతవకలు వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తుంది కదా, అది తీయమనండి కాంగ్రెస్ పార్టీకి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే.
అంటే సిబిఐకి పరిమితమైన అధికారాలు ఉండేటట్లుగా, ఒక పరిధిలో పరిమితంగా పనిచేసే విధంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారా?
అవునంటే ఓన్లీ ఆ మేడిగడ్డ కొంచెం భాగం అక్కడ, ఇన్ఫ్యాక్ట్ అన్నిట్లో తక్కువ స్కామ్ అయింది అక్కడనే. అవును, చూస్తందుకు కాళేశ్వరం దసికిపోయింది, కుంగిపోయిందని మీరు దసికిపోయింది, పిల్లర్లు పోయినాయి. అది కూడా ఎందుకు? అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వల్ల, ఆ పాత ప్రభుత్వం వల్ల, పాత ఇంజనీర్ వల్ల, దానివల్ల అయింది. నన్ను అడిగితే ఇందులో ఎల్ఎన్టీది కూడా తక్కువ పాత్ర ఉన్నది. తప్పులు కూడా ఉండకుండా ఉన్నా కూడా చిన్న తప్పులు ఉండొచ్చు. ఎందుకంటే ఆ డిజైన్ ఏంది, డిజైన్ ఇచ్చింది ఇరిగేషన్ వాళ్ళు, డిజైన్ వ్యాలిడేట్ చేసింది ఇరిగేషన్ వాళ్ళు, ఆ డిజైన్ ప్రకారంగా కట్టిండ్రు. ఆ కట్టింది ఏంది? బరాజు.
చేతుల పట్ల పెట్టు
బరాజ్ను బరాజ్ తీరా వాడుకుంటే అది ఉంటుంది. బరాజ్ను ఒక వాటర్ స్టోరేజ్ డ్యామ్ తీరా కట్టుకుంటే అది ఉండదు. అయితే అందుకే చాలా డీటెయిల్గా ఉన్నాయి, నేను డీటెయిల్గా చెప్పంటే కూడా చెప్తాను తర్వాత. అయితే ఈ బరాజ్ను వాటర్ స్టోరేజ్ డ్యామ్ తీరా వాడింది. డ్యామ్ అంటే దాని ఫౌండేషనే వేరే తీరు ఉంటుంది. లోతు తవ్వుతారు, ఉష్క కిందికి తవ్వి హార్డ్ సబ్స్ట్రేట్ వచ్చే వరకు, లేకుంటే రాక్ సబ్స్ట్రేట్ వచ్చే వరకు కట్టి అక్కడి నుంచి ఫౌండేషన్ కట్టుకుంటూ వస్తారు. బరాజ్లు అట్లా చేయరు. బరాజ్లు ఉష్క మీదనే ఫ్లోటింగ్ ఫౌండేషన్, దానికి ఇంకా సపోర్ట్ అంటే దానికి పియర్లు ఇస్తారు, ఉష్క మీద కడతారు. ఫ్లోటింగ్ రాఫ్ట్ ఫౌండేషన్ అంటారు. ఇంకా దానికి పియర్లు, ఇంకా కొంచెం బలంగా ఉంటందుకు పియర్లు, piles or piers, pile driver తోటి చేస్తారు. ఆ డిజైనే కట్టిండ్రు. అయినా కూలిపోయింది. ఎందుకు కూలిపోయింది? ఎందుకంటే బరాజ్ను డ్యామ్ తీరుగా వాడిండ్రు. చెప్తా కొంచెం డీటెయిల్గా. ఒక బరాజ్ అంటే ఇది బరాజ్ ఉంది, నది అట్లా వాడుతుంటే ఇక్కడ దిక్కు నీళ్ళు ఉంటాయి, వానకాలంలో నీళ్ళు పోయి ఇక్కడ పోతాయి.
చెప్పండి.
అంటే నీళ్ళ లెవెల్ 5-6 ఫీట్లు ఎక్కువ ఉంటాయి. వాటర్ డైవర్షన్ కొరకు వాడతారు. అంటే వానకాలంలో నీళ్ళు ఇటు ఉంటాయి, ఇటు ఉంటాయి. అయితే నీళ్లు కిందించి పోని అవసరం లేదు, హైడ్రోస్టాటిక్ ప్రెషర్ అంటారు, అది ఉండదు. ఎండాకాలంలో ఏముంటుంది? ఇటు నీళ్ళు ఉండయి, ఇటు నీళ్ళు ఉండదు. ఇప్పుడు ఎండాకాలం అంతా ఈ నీళ్లు స్టోరేజ్ చేస్తే ఇటు నీళ్లు ఫుల్ ఉంటాయి, ఇటు నీళ్లు ఉండయి. అయితే నీళ్ళు ఎక్కడి నుంచి పోతాయి? పోస్తుంది. డ్యామ్ ఉంటేమో కింద బాజాప్తా ఫౌండేషన్ ఉంటుంది, ఇది రాఫ్ట్ ఫౌండేషన్. ఆ ఉష్కలు నీళ్లు పోతూ ఉంటాయి, దాంతో కొంచెం ఉష్క పోతుంది, అది దసికిపోతుంది. అయితే బరాజ్ను డ్యామ్ తిరిగా వాడుకున్నారు. వాడుకొని అది గోదావరిని రివర్స్ పంప్ చేయబోతే అది ఉన్నది కూలిపోయింది. ఎందుకంటే ఫస్ట్ యాదికుందో లేదా మీరు, వానకాలంలో పంపించేసుడు మొదలుపెట్టిండ్రు. బరాజ్లో ఫస్ట్ 1 ఇయర్ వానకాలంలో పంపించేసుడు. ఏమైంది? అటు నుంచి గోదావరి వరదలు రాగా ఇటు నుంచి కింది నుంచి మీరు దేవుడేమో అక్కడి నుంచి నీళ్ళు పంపితే, ఈ kcr దేవుడేమో కింది నుంచి, తెలంగాణ జాతిపితానేమో కింది నుంచి మీదికి పంపుతున్నాడు. అది ఫెయిల్ అయింది. ఏమైంది? మీదికి పోయింది, మళ్ళా మానేరు నుంచి మళ్ళా కిందికి వచ్చిన ఈ పంపులు కరెంట్ అంతా వేస్ట్. మీదికి పంప్ చేసి మళ్ళీ కిందికి నదులు వచ్చినాయి. మనకు నీళ్ళు అవసరం ఉన్నది వానకాలం కాదు, ఎండాకాలంలో. అది అందుకే ఫస్ట్ ఇయర్.